హాయ్ అండి, ఈజీ రెసిపీ చేసేసుకుందాం రండి. ఇది ఒక కళాయి తీసుకొని వేడి చేసుకొని అందులోకి ఒక రెండు స్పూన్లు నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత పోపు గింజలు ఒకటొకటిగా ముందుగా పచ్చిశనగపప్పు, తర్వాత మినప్పప్పు, ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ మీకు నచ్చితే ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకొని చక్కగా మీరు ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడు చక్కగా కలుపుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపు కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు ముందుగానే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని ఇందులో కలుపుకోవాలి. ఆ కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలనేది మీకు కరివేపాకు కారపొడి అనే వీడియో మీకు నేను లింక్ ఇస్తాను, అది ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. ఇలా చేసి పక్కన పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఈజీగా పిల్లలకి ఈవినింగ్ కానీ మార్నింగ్ బాక్స్లో లంచ్ బాక్సెస్ కానీ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కారపొడి కానీ కరివేపాకు పొడి కానీ లైక్ కొత్తిమీర రైస్, పుదీనా రైస్, లేదంటే మనకి ఇట్లా పోపు పెట్టుకొని చేసుకునేవి ఏది పులిహార అంటే ఎప్పుడు బోరింగ్గా కాకుండా ఇలా న్యూగా ట్రై చేశారనుకోండి పిల్లలకి హెల్త్కి హెల్తీ. కరివేపాకు ఎలాగ మనం కర్రీస్లో వేస్తే తినరు కాబట్టి ఇలా పొడి చేసుకొని రైస్లో కలిపితే మంచి టేస్ట్ ఉంటుంది, చక్కగా తింటారనమాట. ఇలా అన్నీ వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్, అది మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత ఆ రైస్ని ఇందులో కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఈ కరివేపాకు పొడి అంతా కూడా చక్కగా రైస్కి పట్టేటట్టుగా కలుపుకొని ఈజీగా సర్వ్ చేసుకోవడమే, అంతే. Very easy and new recipe. హెల్త్కి మంచిది, కళ్ళకి చాలా చాలా మంచిది. సో ఇలా మీరు ట్రై చేయండి. Thank you for watching.